నమస్తే, welcome to Adam news. ముందుగా హెడ్లైన్స్.
రాబోవు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మైలవరం నియోజకవర్గంలోని రాజకీయ పరిస్థితులపై వివిధ పార్టీలకి చెందిన ఎమ్మెల్యే అభ్యర్థులు, సమన్వయకర్తలు మరియు కేడర్ పరిస్థితులపై, మైలవరం నియోజకవర్గంలో రోజురోజుకు మారుతున్న పరిణామాలపై సీనియర్ జర్నలిస్ట్ మాధవ్ మాటల్లో.
నమస్కారం మాధవ్ గారు. మైలవరంలో రేపు జరగనున్న ఎన్నికలో మైలవరం నియోజకవర్గంపై రాజకీయ పరిణామాలు. నమస్కారం మాధవ్ గారు. మైలవరంలో రేపు జరగనున్న ఎన్నికలో మైలవరం నియోజకవర్గంపై రాజకీయ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి?
2024 అంటే 2019 చూసుకుంటే ఇక్కడ టీడీపీ కానీ వైసీపీ కానీ హోరాహోరీగా తలబడి దేవినేని ఉమామహేశ్వరరావు మీద 12,000 ఓట్ల మెజార్టీతో వసంత గెలవడం జరిగింది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో 2024లో మైలవరం నియోజకవర్గంపై కేడర్ మొత్తం, ఇరు పార్టీల కేడర్ మొత్తం కూడా చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. ఎందుకనంటే టీడీపీ పార్టీ తరఫున ఇంతవరకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎవరన్నా తెలియటం లేదు, వైసీపీ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా ఎవరన్నది తెలియట్లేదు. అటు చూస్తే ఓసీ అయింది, అంటే జనరల్ టికెట్ అయినప్పటికీ కూడా టీడీపీలో ఓసీ అయినటువంటి దేవినేని ఉమామహేశ్వరరావు ఉన్నారు. వైసీపీ పార్టీకి వచ్చేసేసి సమన్వయకర్తగా బీసీ వర్గానికి సంబంధించిన సర్నాల తిరుపతిరావుని ఇక్కడ కేటాయించారు. దాంతో కేడర్ కొంత డైలమాలో ఉంది. అది ఏ రకంగా డైలమాలో ఉందంటే, సర్నాల తిరుపతిరావా ఇక్కడ ఓన్లీ ఒక జడ్పీటీసీగా పనిచేసిన వ్యక్తికి ఎమ్మెల్యే అభ్యర్థిగా అంటే సమన్వయకర్తగా ప్రకటించారా జగన్మోహన్ రెడ్డి గారు? ఈయనకంటే తెలివైన వాళ్ళు ఎంతమంది లేరు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఇప్పుడు సర్నాల తిరుపతిరావు అనే అతను ఒక బీసీ వర్గానికి చెందిన అతను. అయితే అతని కంటే ఇంకా మహా మహా వాళ్ళు ఈ పార్టీకి చెందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఇది జనరల్ అయ్యేపాటికి మైలవరం నియోజకవర్గంలో ఒక ముస్లిం మైనార్టీలు వచ్చేసేసి నేను ఉండకూడదా, నేను ఎమ్మెల్యేగా అభ్యర్థిగా ఉండొచ్చుగా, సమన్వయకర్తగా నన్ను ప్రకటించవచ్చుగా అని కొంతమంది, ఎస్సీ తరఫున వచ్చేసేసి ఎస్సీలు ఉన్నారు వాళ్ళు కొంతమంది, ఇలా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ కొన్ని రోజుల క్రితం హడావుడి చేసిన మాట అయితే వాస్తవం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ఎన్టీఆర్ జిల్లాలో ఒక బీసీ వర్గానికి చెందిన, వెనకబడి వర్గానికి చెందిన వాళ్ళకి సీట్ కేటాయించాలని చెప్పేసి ఆయన ప్రకటించారు. బాగానే ఉంది కాదనంట. కానీ ఇక్కడ అతని పక్కన ఉన్నటువంటి కేడరే వాళ్ళు ఏమనుకోవాలంటే, సీఎం గారు సరైన దృష్టి పెట్టి మైలవరం నియోజకవర్గం మీద ఒక మంచి వ్యక్తిని ఎన్నుకున్నారు. అంటే ఒక పేద కుటుంబం నుంచి అయినా కానీ, ఒక వెనకబడిన కుటుంబం నుంచి అయినా కానీ, ఒక సామాజిక వర్గానికి చెందిన, ఇది బీసీ వర్గానికి చెందినటువంటి తీసుకున్నారు. దాన్ని వీళ్ళంతా కూడా ఏం చేయాలి, ఓసీలో ఉన్నటువంటి వారైనా కానీ, బీసీలో ఉన్నటువంటి ఎస్సీలైనా కానీ, మైనార్టీలైనా వీళ్ళంతా ఏం చేయాలంటే అంతా కలిసికట్టుగా పనిచేసుకోవాలి. వాళ్ళలో అది రావట్లేదు. ఇంకా అదే డబ్బున్న వ్యక్తికి ఇచ్చారనుకోండి, ఒక ఓసీకో లేదంటే ఇంకొక ఇతరత్ర వాళ్ళకి ఇచ్చారనుకోండి, ఇప్పుడు ప్రజలు కూడా ఏం చూస్తున్నారంటే, కేడర్ కూడా ఏం చూస్తుందంటే రూపాయి మీద ఇదయ్యింది. మరి జగన్మోహన్ రెడ్డి గారే ఇతన్ని నుంచోబెట్టేసి పోటీ చేయమన్నప్పుడు నన్ను ఎందుకు అనకూడదు ఆ మాట అని ఒక ఈర్ష్య ద్వేషంతో అయితే ఆ ప్రజలైతే పనిచేస్తున్నారు. అందుకని చెప్పేసి ఈ మైలవరం నియోజకవర్గంలో ఎందుకంటున్నానంటే 2 సార్లు కూడా ఈ మైలవరం నియోజకవర్గాన్ని సర్నాల తిరుపతిరావు అనే వ్యక్తి ఒక సామాన్య వ్యక్తి, ఒక జెడ్పీటీసీగా చేశాడు. అతను నిన్న మొన్నటి వరకు ఒక రోడ్ల మీద వచ్చినా కానీ నడుచుకుంటా వెళ్ళేవాడు, బైక్ మీద వెళ్ళేవాడు, సామాన్యంగా వెళ్ళేవాడు. అంటే అతన్ని ఈరోజు చూసేసి ఏమంటున్నారంటే ఇతనా సామాన్యకర్త, ఇతనా ఎమ్మెల్యే అభ్యర్థి అని ఒక ఆశ్చర్యానికి లోనవుతున్నారు.
వెళ్తున్నానయ్యా.
అంటే నన్ను ఎందుకు ప్రకటించకూడదు? కానీ ప్రజలు ఇది పోవాలి. ఒక వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నుకున్నారంటే అతను చాలా ఆలోచించి ఆ వ్యక్తిని తీసుకున్నాడు, దాన్ని గమనించాలి. ఈర్ష్య ద్వేషాలు అవన్నీ పక్కన పెట్టేయాలి, కులాన్ని పక్కన పెట్టేసేయాలి. అది కమ్మైనా సరే, రెడ్డి అయినా సరే, ఏ కులమైనా సరే అందరూ కలిసికట్టుగా పనిచేయాలి. పని చేసినప్పుడే ఒక సామాన్యుడిని కూడా మనం అసెంబ్లీకి పంపించినట్టుగా ఉంటాం. సామాన్యమైన వ్యక్తి అసెంబ్లీలో అడుగు పెడితే ఈ రోజున అది జగన్మోహన్ రెడ్డి గారికి కాదు, మన ఇంటి పక్కన వ్యక్తి అసెంబ్లీకి వెళ్ళాడని మనకి గర్వంగా ఉంటుంది అన్నమాట. వల్ల నాతోటి మీడియా మిత్రులు కానీ, అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, పార్టీలకు సంబంధించిన కేడర్ కానీ బాధపడితే ప్రేమతో నన్ను మన్నించండి, దయచేసి మన్నించండి, నన్ను అర్థం చేసుకోండి.